హలో, హాయ్, నమస్తే. Welcome to my channel Kutti and Nani's lifestyle. So ఈ వ్లాగ్లో ఏంటంటే మనం క్యాప్సికమ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాని ప్రొసీజర్ ఏంటి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అని అయితే ఈ వీడియోలో మీకు చూపించేస్తానండి. యాక్చువల్లీ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా క్యాప్సికమ్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో మీ క్యాప్సికమ్ క్వాంటిటీని బట్టి, మీకు నచ్చే సైజుని బట్టి మీరు క్యాప్సికమ్ని ఫస్ట్ పీసెస్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. సో క్యాప్సికమ్ పీసెస్గా ప్రిపేర్ అయ్యాక పక్కన పెట్టేసి ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా వేరుశనగ పప్పు అంటే శనగ శనగ గింజల్ని కొద్దిగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. సో హై ఫ్లేమ్లో వేయిస్తే అవి తొందరగా మాడిపోతాయి అన్నమాట. సో లో ఫ్లేమ్లో పెట్టించుకొని అవి పక్కకు పెట్టేసుకొని సేమ్ ప్యాన్ అయితే మనము క్యాప్సికమ్ ఫ్రైకి అయితే యూజ్ చేసేస్తాము. సో ప్యాన్ అయితే పెట్టేసి ముందుగా ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకోవాలి, అంటే మీ క్వాంటిటీ ఆఫ్ క్యాప్సికమ్ని బట్టి. సో నా క్వాంటిటీ ఆఫ్ క్యాప్సికమ్ని బట్టి నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇదైతే శనగపప్పు ముందుగా, నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఇవి కూడా లైట్గా మీడియం ఫ్లేమ్లోనే ఇవి ఫ్రై చేసుకోవాలండి. సో తొందరగా వేడెక్కి తొందరగా మాడిపోతాయి అన్నమాట. సో నెక్స్ట్ కొద్ది ఒక రెండు పచ్చిమిర్చి నా క్వాంటిటీకి తగ్గట్టుగా అండ్ కర్రీ లీవ్స్ కరివేపాకు కొద్దిగా యాడ్ చేసేయాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న కొబ్ ఆనియన్ ముక్కల్ని కూడా లైట్గా అలాగా బాయిల్ చేసుకో I mean fry చేసుకోవాలి ఆయిల్లోనే. ఎక్కువ డీప్ ఫ్రై అవ్వకముందే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని అయితే దీంట్లో వేసేద్దామండి. ఎందుకంటే ఆనియన్ ఎక్కువ డీప్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే క్యాప్సికమ్ వేసాక అది క్యాప్సికమ్తో పాటు మగ్గుతుందనమాట. కాబట్టి ఎక్కువ డీప్ ఫ్రై అయితే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా అయిపోతుంది. సో క్యాప్సికమ్ నచ్చని వాళ్ళకు కూడా ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా అట్లీస్ట్ తినని వాళ్ళు కూడా ట్రై తినడానికి ట్రై చేస్తారు. ఈవెన్ నాకు కూడా నచ్చేది కాదు. సో నేను కూడా చాలాసార్లు ట్రై చేసి సో ఇప్పుడు one of the favourite dish అయిపోయిందనమాట క్యాప్సికమ్. సో క్యాప్సికమ్ ముక్కల్ని కూడా అందులో వేసేసుకొని మీరు కంటిన్యూస్గా కలుపుకోవచ్చు, లేదా కొంతసేపు లిడ్ పెట్టేసి అప్పుడప్పుడు I mean ఒక టూ మినిట్స్కి వన్ మినిట్కి ఒకసారి తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది, తెలిసిందే కదండి. సో ఈలోపు మనము ముందుగా వేయించుకున్న వేరుశనగలను కూడా వేరుశనగ పప్పును కూడా పొడి చేసుకుందాం. నేనైతే ఎక్కువ డ్రై చే I mean పొడి చేయలేదు, కొంచెం కచ్చాపచ్చిగా చేసుకున్నాను. ఎందుకంటే మనం క్యాప్సికమ్ తినేటప్పుడు కొంచెం అది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. సో క్యాప్సికమ్ మగ్గిందా లేదా అని మెత్తబడి మాకు తెలిసిపోతుంది అనమాట. సో నెక్స్ట్ మనం యాడ్ చేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ పసుపు, కొద్దిగా ధనియా పౌడరు, చిల్లీ పౌడరు, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక వన్ మినిట్ అలాగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. నెక్స్ట్ మనము ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పుల పొడిని కూడా సో అందులో మిక్స్ చేసేయాలి. సో కొద్దిసేపు లో ఫ్లేమ్లోనే మళ్ళీ లిడ్ పెట్టేసి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అలాగే మగ్గనీయాలన్నమాట. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా క్యాప్సికమ్ బాగా పడుతుంది. ఫైనల్గా కొత్తిమీరతో garnish. Thank you for watching. Bye bye.